ఆధునిక ఆహారపు అలవాట్లు, గతి తప్పిన జీవనశైలి ప్రమాదకర అనారోగ్యాలకు ప్రధాన కారణాలు. ప్రాణాంతక రోగాలు రావటానికి దారితీసే మూలాలను వదిలేసి కేవలం ఆస్పత్రులు, మందులతో అన్నీ బాగవుతాయనే అపోహ తీవ్ర నష్టం చేస్తోంది. వ్యవసాయంలో వాడుతోన్న రసాయన ఎరువులు, క్రిమిసంహారక మందులు అటు పర్యావరణాన్ని దెబ్బతీయటంతో పాటు ఆయా పంటలను తింటున్న ప్రజల ఆరోగ్యాలను ప్రభావితం చేస్తున్నాయి. ఈ విధానం ద్వారా పెట్టుబడులు భారంగా మారి రైతులకు శ్రమకు తగిన ఆదాయం లభించటం లేదు. పర్యావరణం, ప్రజల ఆరోగ్యం పరంగా ఎదురవుతోన్న ఈ విపత్కర పరిస్థితుల నుంచి మనల్ని మనం కాపాడుకునేందుకు మన ముందున్న ఉత్తమ మార్గం ప్రకృతి వ్యవసాయం మరియు ప్రకృతి జీవనం. ఈ అంశంలో ప్రజలను చైతన్యం చేయాలని సంకల్పించింది జిఆర్ సంస్థ. ఇందులో భాగంగా త్రిదండి చిన్నజీయర్ స్వామి ప్రోత్సాహంతో జిఆర్ సంస్థలు, సిద్ధార్థ యోగ విద్యాలయం మరియు రైతు నేస్తం ఫౌండేషన్, ఇంకా అనేక ఎన్జిఓలు రైతు సంక్షేమం మరియు సమాజ ఆరోగ్యం కోసం సుఫల యాత్ర నిర్వహిస్తున్నారు. కార్యక్రమంలో భాగంగా జనవరి 2026 20వ తేదీ మంగళవారం ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలోని సిద్ధార్థ యోగ విద్యాలయంలో ఉదయం 9 గంటలకు సుఫల యాత్ర చేపట్టనున్నారు. త్రిదండి చిన్నజీయర్ స్వామితో పాటు సిద్ధార్థ యోగ విద్యాలయం ప్రకృతి వైద్యులు డాక్టర్ రామచంద్రరావు మరియు రైతు నేస్తం ఫౌండేషన్ చైర్మన్ వెంకటేశ్వరరావు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని జిఆర్ ట్రస్ట్ సలహాదారు ఎర్నేని రామారావు తెలిపారు. ప్రకృతి వ్యవసాయంపై, ప్రకృతి వైద్యం, ఆరోగ్యంపై అవగాహన సదస్సు జరుగుతుందని వివరించారు. సహజ విధానంలో పంటల సాగు ద్వారా కలిగే లాభాలను వివరిస్తారని, ప్రకృతి వైద్యం, ఆరోగ్యం ప్రయోజనాలను తెలియజేస్తారని పేర్కొన్నారు. అనంతరం రైతులు, పర్యావరణం, ప్రకృతి వైద్య ప్రేమికులతో కలిసి చినజీయర్ సుఫల యాత్ర నిర్వహిస్తారని వెల్లడించారు. ప్రకృతి రైతుల అభ్యున్నతి, ప్రకృతి వైద్యం ప్రయోజనాలు, ప్రకృతి జీవనం ప్రయోజనాలపై ప్రజలకు అవగాహన కల్పించే లక్ష్యంతో నిర్వహిస్తోన్న కార్యక్రమంలో ఆరోగ్య ప్రేమికులు, రైతులు, పర్యావరణ ప్రియులు భారీ సంఖ్యలో పాల్గొని సుఫల యాత్రను విజయవంతం చేయాలని ఎర్నేని రామారావు పిలుపునిచ్చారు. మరిన్ని వివరాల కోసం సంప్రదించాల్సిన నంబర్లు 9848021518, 9490559999.